అన్న, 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 మేడం, ఇంకో
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! చంద్రన్న గారి నాయకత్వం! జై చంద్రన్న! జై చంద్రన్న!
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తొలి ముఖ్యమంత్రి కెసిఆర్ గారికి పురపాలక మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రామగుండం కార్పొరేషన్ అభివృద్ధి కోసం సీఎం ప్లాన్ గ్రాంట్ నిధుల ద్వారా 200 కోట్ల నిధులను ఏర్పాటు చేసి అభివృద్ధి పదంలో కార్పొరేషన్ ముందుకు తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా మేము ఎమ్మెల్యేగా అయిన తర్వాత కరోనా వ్యాప్తి చెందుతున్నటువంటి సమయంలో కూడా పట్టణ ప్రగతి ద్వారా నెలకు కోటి రూపాయలు ఇచ్చి ఈ యొక్క కార్పొరేషన్ను అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నటువంటి సందర్భంలో కేటీ రామారావు గారిని ప్రత్యేకంగా గోదావరిఖనికి ఆహ్వానించి రామగుండం నవనిర్మాణ సభ ఏర్పాటు చేసి 100 కోట్లు నిధులు కావాలని కోరిన సందర్భంలో వారు సానుకూలంగా స్పందించి 50 కోట్ల నిధులను ఫస్టే మంజూరు చేసి టెండర్లు ప్రాసెస్ చేసి మళ్ళీ 50 కోట్ల నిధులను జీవో ఏర్పాటు చేసిన తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం మూలాన ఆ పనులు పూర్తి కాలేదు. 9 నెలలుగా మేము ఈ ప్రాంత అభివృద్ధి కుంటుపడుతున్నది, ఆగిపోతున్నదని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులము, మాజీ ప్రజాప్రతినిధులము అందరం కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరిన సందర్భంలో సానుకూలంగా ఈ ప్రాంత మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు గతంలో ఇచ్చినటువంటి టీయూఎఫ్ఐడిసి 100 కోట్ల నిధులను ఇక్కడికి మళ్ళీ తిరిగి కంటిన్యూ చేస్తూ టెండర్ ప్రాసెస్ చేస్తూ ఈరోజు ప్రారంభం చేయడం అనేది చాలా సంతోషం. మేము ఏదైతే కోరుకున్నామో ఈ ప్రాంతంలో అభివృద్ధి కావాలని ఒక 9 నెలలు కుంటుపడినా కూడా ఈరోజు ప్రారంభమవుతున్నందుకు మా బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని పోరాటం చేసి కొట్లాడి తెచ్చుకున్నటువంటి నిధులు ఇలా పనులు ప్రారంభమవుతుంటే మా వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడంతో పాటు అదేవిధంగా ఇక్కడ డివిజన్కు కోటి రూపాయలు పెట్టాలని ఆ రోజు మేము నిర్ణయం తీసుకున్నాం. ఈ 100 కోట్లలో టీయూఎఫ్ఐడిసి నిధులలో ఆ యొక్క కోటి రూపాయల నిధులను, ఎందుకంటే డివిజన్లలో మౌలిక వసతులను, under ground drainage, water pipe లైన్లు అనేక ఇబ్బందులు ఇంకా ఉన్నాయి, వాటిని పరిష్కారం చేయాలని ఆ రోజు 100 కోట్లలో కోటి రూపాయలను 50 డివిజన్లలో తప్పకుండా ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా 54 కోట్ల డిఎంఎఫ్టి నిధులను కూడా ఎన్నికల ముందు మంజూరు చేసినాం. కెసిఆర్ గారు జీవో కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా వెంటనే ప్రారంభం చేయాలి. ప్రజలు 9 నెలలుగా ఇక్కడ తట్టెడు మట్టి తీయలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమం చేయలేదు, ఏమి చేయలేదనేది ఇలా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చూస్తూ ఉన్నారు. రాబోయేటువంటి ఎన్నికలలో, కార్పొరేషన్ ఎన్నికలలో కొట్లాడితే కానీ ప్రశ్నిస్తే కానీ వీళ్ళు పనులు ప్రారంభించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రశ్నించేటువంటి గొంతుకను, ప్రశ్నించేటువంటి నాయకులను, బీఆర్ఎస్ పార్టీ నాయకులను రేపు కార్పొరేటర్లుగా గెలిపించాలని కూడా ఈ సందర్భంగా ప్రజలకు డిమాండ్ చేస్తూ కెసిఆర్ గారికి, కేటీ రామారావు గారికి ప్రత్యేకంగా ఈరోజు పాలాభిషేకం చేసి వారికి ఉదయపూర్వకంగా రామగుండం ప్రజలు తప్పకుండా మీ రుణం తీర్చుకోవడం కోసం రేపు కార్పొరేషన్లో గులాబీ జెండాను ఎగరవేసేటువంటి దిశగా ముందుకు నడుస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై చంద్రన్న.